నువ్వు నాకు నచ్చావు. నువ్వు అదృష్టవంతుడివే కదా. నా చిన్న వయసులో, నాకు సరిగ్గా ఊహ తెలియని వయసులో నీతో ఆడుకున్నానని చెప్పారు. పాత విషయాలు నా జ్ఞాపకం లేవు. కొత్త కొత్తగా లోకం మారుతున్నప్పుడు పాత విషయాలు పిచ్చి వాళ్ళ జ్ఞాపకం పెట్టుకుంటారు. అదేమిటో తెలీదు, నువ్వు పావును పట్టుకున్నప్పుడు నీ ధైర్యం నాకు నచ్చింది. దొంగసారాన్ని పేకాటని నువ్వు అరికట్టినప్పుడు నీ ఆవేశం నాకు నచ్చింది. నువ్వెద్దును లొంగదీసినప్పుడు నీ సాహసం నాకు నచ్చింది. నా ఇంటికే వచ్చి నువ్వు నాకే అడ్వైస్ ఇచ్చినప్పుడు నీ మాటలు నాకు నచ్చాయి. అన్నిటినీ మించి నీ స్టైల్ నాకు బాగా నచ్చింది. ఇటువంటి ఫైవ్ డిఫరెంట్ ఫేసెస్ నీకున్న ఐదు రూపాలను చూసి నేను ఆనందించాను. నువ్వెంతో అదృష్టవంతుడివి. నాకు నచ్చిన విధంగా ఉన్నావు. I want everything best in my life. నా డ్రెస్, నా కార్, నా బంగ్లో, నా బెడ్రూమ్, అంతెందుకు నా ఇంట్లో కుక్క దగ్గర నుంచి నేను కట్టుకుపోయే మగాడు వరకు I want the best. You are one in the best. నీ వంటి ఒక మగాడిని పెళ్లి చేసుకుని నాకు పరిచయం ఉన్న నా సొసైటీ, నా ఫ్రెండ్స్ ముందు నుంచో పెట్టాలని నేను ఆశపడుతున్నాను. నీ చెల్లెలికి నా అన్నయ్యకి జరగబోయే నిశ్చితార్థం రోజు మన అభిప్రాయం చెప్పు. ఓకే? నువ్వు సిగ్గుపడతావు, నేనే చెప్తాను. Bye.
Ma'am, just a minute. మీ ఇష్టాన్ని చెప్పారు, నా ఇష్టాన్ని వినలేదు. నాకు మీరంటే ఇష్టం లేదు. మీరు ఒక మగాణ్ణి పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నారు, నేను ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాను. ఆ ఆడపిల్ల మీరు కాదు.
ఇంకెవరినైనా నువ్వు ప్రేమిస్తున్నావా? Narasimha, నా గురించి నీకు తెలీదు. ఈ నీలాంబరి అంత తేలిగ్గా దేని మీద ఆశపడదు. ఒకవేళ ఆశపడితే అది సాధించకుండా వదలదు. నిన్ను నేను దక్కించుకుని తీరుతాను. అంతవరకు నేను వదిలిపెట్టను.
బేబీ, ఐదు రూపాయలు. నా ఐదు రూపాయలు చూశానన్నావుగా, నాకింకో రూపం ఉంది, ఆరో రూపం. ఈ Narasimha ని ఉగ్రస్వరూపం. అది నువ్వు చూశావో తట్టుకోలేవు, అల్లాడిపోతావు.
ఏయ్
నా గురించి నీకు తెలీదు. నా దారి రహదారి, అడ్డం రాకు.
వెయిట్! నీ మనసులో ఉన్న ఆ అమ్మాయి ఎవరో నేను తెలుసుకోవచ్చా?
ఇప్పుడు దండెందుకు మావయ్య?
ఆ దండ వేసుకుంటేనే నిన్ను పెళ్లి కొడుకు అనుకుంటారు, లేకపోతే మీ నాన్నని పెళ్లి కొడుకు అనుకుంటారు.
అయ్యయ్యో,
కూర్చో.
అన్ని బాగానే ఉన్నాయి, పెళ్ళిట్టు బ్రహ్మాండంగా చేస్తారు. ఈ నిశ్చితార్థానికి సింపుల్ గా ఒక పాట కచ్చేరు ఉంటే బాగుండేదిగా.
పాటే కదా, నేను పాడతాను.
అయ్యయ్యో, మీరు పాడతారా?
నా పాట ఓల్డ్ స్టైల్ గా ఉంటుంది అనుకుంటున్నావా?
అన్నయ్య, ఓల్డ్ is gold అన్నయ్య, నువ్వే పాడన్నయ్య.
వద్దులే, నేను పాడతానంటేనే బావ మూతి ముడుచుకున్నాడు, వద్దు.
అయితే Narasimha పాడమన్నాం, మన ఫ్యామిలీ సంగీతం ఫ్యామిలీ కదా.
ఇవాళైనా ఉత్తరాన్ని అమ్మాయికి ఇవ్వు.
రై, ఈ రోజు ఖచ్చితంగా ఇస్తాను చూడరా.
అనయ్య, నాన్న పిలుస్తున్నా.
ఏనన్నా?
పెదనాన్న.
ఏంట్రా ఏంటంటే తగిలించుకోవచ్చు?
స్టైల్ స్టైల్.
ఓ పాట పాడు.
పాట
అరే వాళ్లే పాడమంటున్నారా? నువ్వు సంగీతం బాగా నేర్చుకున్నవాడివేగా, ఆడపిల్లలా అలా సిగ్గుపడకూడదు, పాడు.
ఏ, నా కొడుకే పాట పాడాలా? ఏమన్నయ్య, నీ కూతురు కూడా నాట్యం నేర్చుకుందిగా, ముందు తనని నాట్యం చేయమను, తర్వాత నా కొడుకు పాట పాడతాడు.
మీరు పాట పాడితే ఆవిడ ఆట ఆడితే సాగర్ సగమేలండి.
ఎవరు ముందు ఏం మాట్లాడుతున్నావు?
వెయ్యి సార్లు అడిగాం, చెల్లాయి ఆడినంది, మర్చిపోయిందో ఏమో.
చూడండి వెంకట గారు, కాదు బావా, తన మనసుకి ఇష్టమైతే ఆడుతుంది, లేదా మనం ఎంత చెప్పినా.
ఏంటి బావా ఇది? తన మనసుకి ఇష్టమైతేనే ఆడుతుందన్నా, ఇప్పుడు ఎవరిని ఆడించడానికి వస్తుంది?
మిస్టర్ Narasimha, ఇంతమంది వచ్చారే, నువ్వు ఒక్కడివే ఎలా సమర్థిస్తావు? Any help?
ఎందుకంటే మేము కూడా నీతో సంగీతం నేర్చుకున్నాగా.
ఏమిట్రా వీళ్ళు నా కొడుకు కాలి గోటికి సరిపోరు. ఇంకో వెయ్యి మంది వచ్చినా వాళ్ళందరినీ వీడొక్కడే సమర్థించుకుంటాడు. పోండ్రా వెనక్కి. ఏ Narasimha,
నువ్వు చెప్తే సరేనమ్మా.
ఆడటానికి నేను రెడీ,
పాడడానికి మావాడు రెడీ. ఎరా?
అలాగేనా?
అయితే రమ్మని చెప్పండి.
అది అమెరికాలో చదువుకున్న అమ్మాయి అండి. మంచేదో చెడేదో సరిగ్గా తెలియదు. అది కాకుండా అత్త కొడుకే కదని ఏదో చనువుతో అలా చేసి ఉంటుంది. దానికి మన పిల్లని తిడుతున్నారు ఎందుకండి?
ఓహో, నీ కొడుకు ఏమీ తెలీదు పాపాయ్. అందరి ముందు పట్టుకుని ఆ అమ్మాయి వీడికి ముద్దిచ్చిందంటే ఈయన గారు ఆ అమ్మాయికి ఎన్ని లీలలు చూపించాడో.
మన వాడికి అలాంటి లీలలేం తెలియవండి.
అయితే నాకు తెలుసుంటావా?
అది నా నోటితో నేను చెప్పాలా?
కొట్టినంటే పళ్ళు గిళ్ళు రాలిపోతాయి వాడు ముందు పట్టుకొని.
ఎందుకురా ఇంకా నిలబడ్డా? బయలుదేరు ఇక్కడి నుంచి. ఇక్కడ ఉంటే ఆయన తిడుతూనే ఉంటారు, నువ్వు బయలుదేరు. ఇది చూడు నాన్న, వేళకి చక్కగా భోంచేయి, పెందలాడే పడుకో, శనివారం తలస్నానం చేయి, ఎండలో తిరక్కురా నాన్న.
అలాగే
ఓహో, నీ కొడుకును చంకనెక్కించుకొని తిరుగు. ఇదిగో వాడికి ఎంతో ఇష్టమని రవ్వ రొట్టెలు చేసావే, సర్దేవా?
అయ్యో లేదండి, ఇదిగో ఇప్పుడే తెస్తాను.
మన నువ్వు తిన్నాను మరి, వెళ్ళి తీసుకురా. ఆగాగు, అసలే ఇక్కడ చలి ఎక్కువ. స్వెటర్ సర్దేవా?
మర్చిపోయానండి.
మర్చిపోయానండి, నేను నువ్వు వేసుకుందా. వెళ్ళి పట్ట గాడిద. Narasimha, రాత్రిళ్ళు బయట తిరక్కు, పెందరాలే పడుకో.
అలాగే
నాన్న, మీతో మాట్లాడాలని ఊరివాళ్లు పంచాయతీ పెద్దలు వచ్చారు.
వీడితో మాట్లాడుతున్నాను కదా. సరే పద, వస్తున్నా. ఒరే Narasimha, నువ్వు చెల్లాయి పెళ్లికి ఓ వారం ముందుగా వస్తే చాలు.
నాన్న, అలాగే అలాగే.
పెళ్లి పనులు చేయలేదని దిగులు పడకు, అన్ని నేను చూసుకుంటాను. ఏమిట్రా అలాగే అలాగే తలాడిస్తావు? ట్రైన్ టైం అవుతుంది, బయలుదేరు.
బయలుదేరుతాను.
నమస్కారం నమస్కారం. ఏమిటి విశేషం? ఊరి పెద్దలంతా కలిసికట్టుగా వచ్చారు. మీరు కబురు చేస్తుంటే నేనే పంచాయతీకి వచ్చేవాడినిగా.
ఊరి విషయం అయితే పంచాయతీలో పెట్టి మాట్లాడుకోవచ్చునండి. మీరు ఈ ఊరికే పెద్ద మనుషులు, ఊరి కోసం మంచి పనులు ఎన్నో చేసినవారు. మీ కుటుంబ విషయం ఎందుకు పంచాయతీలో పెట్టి మాట్లాడుకోవటమా అని మేమందరం కలిసి మిమ్మల్ని చూడటానికి వచ్చాం.
<laughs> నా కుటుంబ విషయం గురించి మీరు మాట్లాడడానికి వచ్చారా? ఎరా, మళ్ళీ ఏదైనా తప్పు చేశావా?
అయ్యయ్యో, నేనే తప్పు చేయలేదు
ఇది వారి విషయం కాదండి, మీ మీదే ఫిర్యాదు ఇచ్చారు.
నా మీద ఫిర్యాదా? ఎవరిచ్చారు?
అది
మీ తమ్ముడే ఇచ్చారు.
ఏమండి ఏమండి ఏమండి?
నానా. నానా నానా,
ఏమని ఫిర్యాదు చేశాడు?
మీకు వారికి సొంతమైన ఆస్తి మీరు మాత్రం అనుభవిస్తున్నారని, ఊరి కోసం అనవసరంగా ఖర్చు పెడుతున్నారని.
ఏమయ్యా, మా పాటికి మేము మాట్లాడుతున్నాం, నువ్వు మాట్లాడమే.
అది ఏమీ లేదన్నయ్య.
ఫిర్యాదు చేశారుగా, ఇంకా ఏమిటి అన్నయ్య? అన్నయ్య అంట అన్నయ్య.
అరే చెప్పవయ్యా.
ఇదిగో చూడండి, ఎప్పుడో ఇద్దరు ప్రేమికులు ఈ ఊరు గుడిబావిలో దూకి చచ్చారండి. అందుకు మా తాత ఉన్న ఆస్తిలో సగం గుడి పేరున రాసి తను చచ్చాడండి. అరే చచ్చేవాడికి ఇస్తారా అనుకుని చావచ్చు కదా, చచ్చే ముందు ఏదో గుణంలో ఆడి ఉంటాడు. అది పట్టుకుని ఇప్పుడు ఈయనేమో ఊళ్ళో వాళ్ళ పెళ్లిళ్ళన్నీ జరిపించేస్తున్నారు. అసలు ఎవరు ఆస్తి ఎవరు అనిపించాలండి? నాకు పెళ్లికి వచ్చిన ముగ్గురు పిల్లలు ఉన్నారండి. ఇట్ట ఉన్న ఆస్తి కాస్త ఊళ్ళో వాళ్ళకి దానం చేసేస్తుంటే మరి నా కొడుకులు కూతురు సంగతి ఏంటి? వాళ్ళ దిక్కు మొక్కులేని దరిద్రుల నుంచి పెళ్లి చేయాలా? ఆ సంగతి వదిలేయండి. ఈ ఊళ్ళో ఎక్కడికి వెళ్ళినా ఆయనే గౌరవిస్తారు కదా. మరి నేను ఈ కుటుంబంలో పుట్టినోడే కదా, మరి నన్ను నా బిడ్డలు ఎవరు గౌరవిస్తున్నారంటే బెచ్చగాళ్ళని చూసినట్టు చూస్తున్నారు.
అది వాళ్ళ వాళ్ళ నడతన బట్టి ఉంటుంది.
మరి మేము.